అక్రమ కర్ణాటక మద్యాన్ని, నాటు సారాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తాం. పట్టుబడ్డ వాహనాల వేలంపాట. జిల్లా మొత్తం అక్రమ కర్ణాటక మద్యంపై, నాటు సారా స్థావరాలపై దాడులు నిర్వహిస్తాం. కోసిగి టౌన్కు తుంగభద్ర నది పక్కన ఉండటంతో, నది అటువైపు దగ్గరగా కర్ణాటక రాష్ట్రం ఉండటంతో మద్యం వచ్చేందుకు అవకాశం ఎక్కువగా ఉండటంతో నదీ తీర ప్రాంతాల్లో ఎక్కువగా దాడులు నిర్వహిస్తాం. Assistant enforcement superintendent Vinod Kumar. రాష్ట్రంలో త్వరలో జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో కర్ణాటక నుండి వచ్చే అక్రమ మద్యంపై ఉక్కుపాదం మోపి పూర్తిగా అరికడతామని జిల్లా అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ వినోద్ కుమార్ అన్నారు. గురువారం ఆయన కోసిగిలో గత కొన్ని రోజులుగా కర్ణాటక నుండి అక్రమంగా మద్యం తరలిస్తూ పట్టుబడిన వాహనాలను వేలం వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి త్వరలో కోడ్ రాబోతున్న నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు తాము విధులు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నామన్నారు. ఆంధ్ర కర్ణాటక బార్డర్లో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి పూర్తిగా అక్రమ మద్యం అరికట్టేందుకు కృషి చేస్తామన్నారు. అలాగే చెక్పోస్టులో కూడా ఏర్పాటు చేసి ప్రత్యేక నిఘా ఉంచుతామన్నారు. ముందు నుండే తాము అక్రమ మద్యంపై ప్రత్యేక నిఘా ఉంచి దాడులు చేసి కేసులు నమోదు చేస్తున్నట్లు తెలిపారు. జరగనున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని అక్రమ మద్యం నుండి ఎన్నికలకు ఎటువంటి విఘాతం కలగకుండా ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. అనంతరం కర్నూలు జిల్లా ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ ఆదేశాల మేరకు వివిధ కేసులలో సీజ్ చేసిన 28 వాహనాలను వేలం వేయడం జరిగిందన్నారు. ఇందుకు సంబంధించి జీఎస్టీతో కలిపి 3,80,196 రూపాయలు రెవెన్యూ వచ్చినట్లు తెలిపారు. ఇందులో Kosigi SEB CI Mahaboob Basha, SI Ramesh Babu సిబ్బంది పాల్గొన్నారు.
సరే, అబ్బాయి వస్తే వస్తాడు, లేకపోతే లేదు. మనం స్టార్ట్ చేద్దాం రండి. ఈరోజు కోసిగి సబ్ స్టేషన్ పరిధిలో ఇదివరకు పట్టుబడిన వాహనాలు, అక్రమ మద్యం, నాటుసారా కానీ, మన కర్ణాటక డిపిఎల్, కర్ణాటక నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వస్తుంది, వాటికి సంబంధించిన పట్టుబడ్డ వాహనాలకి ఆక్షన్ కోసం రావడం జరిగింది ఈరోజు వేలంపాట. మొత్తం 28 వాహనాలు వేలంపాట వేయడం జరుగుతుంది ఈరోజు. దానికి సంబంధించి ఇదివరకే పేపర్లో నోటిఫికేషన్ కానీ, స్క్రాప్ అమ్ముతారు కదా వాళ్లకు అండ్ సిటిజన్స్కి ఇన్ఫర్మేషన్ ముందే మనం తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆక్షన్ అయితే ఇప్పుడు ఒక 10-15 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. సో ఎలక్షన్ కోడ్ రావడానికి నాకు తెలిసి ఇంకా 2 వీక్స్ ఉన్నట్టుంది. 2 వీక్స్కి కోడ్ వస్తుంది. కానీ కోడ్ 2 వీక్స్కి వస్తుంది, అది కామన్గా అందరికీ తెలిసిందే. కానీ మేము గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసి, మేము ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్నాం, పనిచేస్తున్నాం, వాళ్ళ గైడ్లైన్స్ మేరకే పనిచేస్తున్నాం. ఎప్పటి నుంచి అంటే డిసెంబర్ 24 నుంచి పనిచేస్తున్నాం ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ నుంచి. అప్పటి నుంచి బార్డర్ చెక్ పోస్టులు స్ట్రెంగ్తెన్ చేయడం జరిగింది.
కర్ణాటక స్టేట్తో కూడా బార్డర్ మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. వాటికి కూడా మా సిఐ గారు, అంటే బార్డర్లో ఉన్న సబ్ స్టేషన్లో ఉన్న సిఐ, చెక్ పోస్టులు, మేము మా ఈఎస్ గారు, అడిషనల్ ఎస్పీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఫ్రీక్వెంట్గా చెక్ పోస్టులు విజిట్ చేయడం జరిగింది. ఇంకా రాను రాను ఇంటర్ స్టేట్ జాయింట్ రైడ్స్ ఉంటాయి. రెండు స్టేట్స్ కలిపి ఎక్కడైతే వల్నరబుల్ పాయింట్స్ ఉంటాయో అక్కడ దాడులు చేయడం జరుగుతుంది. అక్కడ అక్రమ మద్యాన్ని డిటెక్ట్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్స్లో మీ అందరికీ తెలిసినట్టే డబ్బు ఎంత ప్రాధాన్యత చూపిస్తుందో మద్యం పంపిణీ కూడా అంతే ప్రాధాన్యతను చూపిస్తుంది. సో దాన్ని ఐరన్ హ్యాండ్తో, దాని ఉక్కుపాదంతో ఖచ్చితంగా ఆపాల్సిన ప్రయత్నం అయితే ఉంది. ఎలక్షన్స్ మీద ఎటువంటి ప్రభావం లేకుండా మద్యం నుంచి మేము చూడడం జరుగుతుంది. ఈ రానున్న 2 నెలల్లో ఆల్రెడీ ఎలక్షన్స్ లేకపోయినా కూడా మేము చెక్ పోస్టులో చెక్ పోస్ట్ని స్ట్రెంగ్తెన్ చేశాము. ఇప్పుడు రైడ్స్ రెగ్యులర్గా రైడ్స్ కండక్ట్ అవుతూనే ఉంటాయి. నెంబర్ ఆఫ్ కేసెస్ మేము ఎన్ని డిటెక్ట్ చేసామో మేము చెప్పక్కర్లేదు, రికార్డ్స్ మాట్లాడుతున్నాయి. ఆ బళ్ళన్నీ చూస్తే మీకే తెలుసు ఇంతవరకు ఎంత బాగా పనిచేస్తున్నాం అనేది. ఎలక్షన్ టైంలో ఇంతకు మించి కూడా మేము పనిచేయడం జరుగుతుంది. నా పేరు వినోద్ కుమార్ అండి, అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్, కర్నూలు జిల్లా.